చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరంలో పొలం వేయడం జరిగింది. ఈ పొలంలో వచ్చేసి ఇప్పుడు చూడండి మీరు, ఎర్ర పడిపోయింది. దాన్ని నివారించడానికి నేను బేయర్ కంపెనీ నాటివో, తర్వాత నాగార్జున కంపెనీ సివిక్ ట్రైకోనజోల్ సివిక్లో ఉంది. తర్వాత బేయర్ కంపెనీ నాటివో తీసుకువచ్చాను. ఈ నాటివో వచ్చేసి ఒక ఎకరానికి మనము 80 గ్రామ్స్, అదే నాగార్జున సివికో వచ్చేసి ఒక ఎకరానికి 120 గ్రాములు మనం ఉపయోగించాల్సి ఉంటుంది. చూడండి రైతు మిత్రులారా, ముందుగా నేను నాటివో ప్యాకెట్ను తీసుకున్నాను. ఇది 100 గ్రాముల ప్యాకెట్. మనం ఒక ఎకరానికి వచ్చేసి మనము 80 నుండి 100 గ్రామ్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. రోగాన్ని బట్టి ఎక్కువగా ఉంటే 100 గ్రామ్స్, కొంత తక్కువగా ఉంటే 80 గ్రామ్స్ అలా ఉపయోగించాలి రైతు మిత్రులారా. ఇప్పుడు నేను ఆ బేయర్ కంపెనీ నాటివోను ఒక చిన్న లోటా తీసుకున్నాను. ఈ లోటాలో వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది బేయర్ కంపెనీ వారి నాటివో, ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఫంగిసైడ్ రైతు మిత్రులారా. దీని తర్వాత మనం నాగార్జున కంపెనీ వారి సివిక్ ను వేయడం జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి సివిక్ వచ్చేసి 120 గ్రామ్స్. ఈ రెండు కూడా మనం ఈ లోటాలో వేసి ఒక ఎకరానికి మనం 8 నుండి 10 స్ప్రే పంపులు చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది చూడండి, ఇది రైతు మిత్రులారా, ఇది నాగార్జున కంపెనీ వారి సివిక్. ఇది ఒక ఎకరానికి మనము 120 గ్రామ్స్ ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మీరు మీ పొలంలో ఎండాకు తెగులు, పాము పుడ తెగులు, మెడ విరుపు తెగులు, కాటుక తెగులు ఇలా ఉన్నట్టయితే వాటన్నిటినీ ఈ రెండు మిక్చర్ల ద్వారా పూర్తిగా నశింపచేయవచ్చు రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి, నా పొలం అన్నది ఎర్రబడ్డది. దానికి తగ్గట్లు ఈ రోగం బాగా ఎక్కువ అవుతుంది కాబట్టి దాంట్లో నాటివో మరియు సివిక్ కాంబినేషన్లో తీసుకోవడం జరిగింది. బేయర్ కంపెనీ నాటివో ఒక ఎకరానికి 80 గ్రామ్స్, తర్వాత నాగార్జున కంపెనీ సివిక్ 120 గ్రామ్స్. ఈ విధంగా మనం ఒక లోటలో వేసుకొని ఒక ఎకరానికి మనం 8 నుంచి 10 స్ప్రే పంపులుగా దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని అది తర్వాత మిక్స్ అయ్యే వరకు కూడా కదపాలి. కదిపిన తర్వాత ఈ మిక్చర్ను మనం స్ప్రే పంపులో పోసుకొని మనం ఆ రోగం వచ్చినటువంటి పొలంలో మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే కనుక చేసినట్లయితే వరిలో వచ్చే ఎండాకు తెగులు, పాము పొడ తెగులు, కాటుక తెగులు, మెడ వీపు తెగులు, తర్వాత పూత రాలిపోవడం జరగదు. అన్నీ కూడా ఈ రెండింటి మిక్స్ ద్వారా మనం అన్నింటినీ కంట్రోల్ చేయవచ్చు. ఇప్పుడు చూడండి మిత్రులారా, నేను నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో ఈ పొలం వేయడం జరిగింది. ఇది సన్నపట్టు రకం కాబట్టి చాలా రోగాలు అనేటివి అటాక్ అయినాయి. ఇప్పుడు ఈ వరి మొత్తం ఇట్లా ఎండు గడ్డి మాదిరి తయారైంది. కాబట్టి దీంట్లో నేను ఇప్పుడు బేయర్ కంపెనీ నాటివో, తర్వాత నాగార్జున కంపెనీ సివిక్ తీసుకువచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము అన్ని రకాల తెగుళ్లను ఈ రెండు మిక్చర్లను కలుపుకొని మనం స్ప్రే చేసి తొలగించుకోవచ్చు, మన పొలాన్ని బాగు చేసుకోవచ్చు రైతు మిత్రులారా. అగ్గి తెగులు, ఎండాకు తెగులు, మెడ వీర్పు తెగులు, పాము పుడ తెగులు, కాటుక తెగులు అన్నీ నివారించవచ్చు. Please like, share and subscribe.